నా యేసుని సహాయముతో ప్రతి బలహీనతను జయిస్తాను.
జయిస్తాను.
నా యేసుని సహాయముతో అన్నిటిలో జయము పొందుకుంటాను.
నా యేసుని సహాయంతో అన్నిటిలో జయం పొందుకుంటాను.
నా యేసు ఆశీర్వదించే దేవుడు.
నా యేసు ఆశీర్వదించే దేవుడు.
నేను ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది నేను అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండేదను.
నేను ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది నేను అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండేదను.
నా యేసు ఆశీర్వాదమందు ఆనందించే దేవుడు.
నా యేసు ఆశీర్వాదం ఆశీర్వదించే దేవుడు.
నా యేసు నన్ను అన్ని విషయములలో దీవించే దేవుడు.
నా యేసు నన్ను అన్ని విషయములలో దీవించే దేవుడు.
నా యేసు నాకు సమృద్ధి కలుగజేయ దేవుడు.
నా యేసు నాకు సమృద్ధి కలుగజేయ దేవుడు.
నా యేసు నన్ను అప్పు ఇచ్చువానిగా చేస్తాడు.
నా యేసు నన్ను అప్పు ఇచ్చువానిగా చేస్తాడు.
నన్ను అప్పు చేయువానిగా చేయడు.
నన్ను అప్పు చేయువానిగా చేయడు.
2025లో నేను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాను.
2025లో నేను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాను.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో నా ప్రతి అవసరమును తీర్చును.
దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో నా ప్రతి అవసరమును తీర్చును.
నా దేవుడు యెహోవా ఈరే.
నా దేవుడు యెహోవా ఈరే.
నాకు ఏ సమయానికి ఏది అవసరమో అది నాకు సమకూర్చే దేవుడు.
నా ఈశాన్య ఏది అవసరమో అది నాకు సమకూర్చే దేవుడు.
నా యేసు సర్వ సృష్టికర్త, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు.
నా యేసు సర్వ సృష్టికర్త, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు.
ఆయన మాట వ్యర్థము కాదు.
ఆయన మాట వ్యర్థము కాదు.
2025 దేవుని వాక్యము నాకు అనుకూలమైన కార్యం జరిగించుట.
2025 దేవుడు వాక్యము నాకు అనుకూలకరం జరిగించును.
నా దేవుడు ఎల్షదాయ్, సర్వశక్తిమంతుడు, నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు, శక్తిమంతుడు.
నా దేవుడు ఎల్షదాయ్, సర్వశక్తిమంతుడు, నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు, శక్తిమంతుడు.
2025 యేసు నాలో ఉన్నాడు కనుక నాకు అసాధ్యమైనది ఏది ఉండదు.
2025 యేసు నాలో ఉన్నాడు కనుక నాకు అసాధ్యమైనది ఏది ఉండదు.
2025లో యేసు నాతో ఉన్నాడు కనుక నాకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు.
2025లో యేసు నాతో ఉన్నాడు కనుక నాకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు.
నా యేసు నాకు తోడై ఉన్న దేవుడు, నన్ను ఎన్నడూ విడువడు, ఎన్నడూ ఎడబాయడు.
నా యేసు నాకు తోడై ఉన్న దేవుడు, నన్ను ఎన్నడూ విడువడు, ఎన్నడూ ఎడబాయడు.
2025లో యేసు నాకు తోడై ఉన్నాడు కనుక పరిస్థితి ఏదైనా కానీ నేను భయపడను.
2025లో యేసు నాకు తోడై ఉన్నాడు గనుక పరిస్థితి ఏదైనా కానీ నేను భయపడను.
నా కాళ్ళ క్రింద సాతానును త్రొక్కిస్తాడు.
నా కాళ్ళ క్రింద సాతానును త్రొక్కిస్తాడు.
నేను యేసు వైపు చేతులు ఎత్తి ప్రార్థన చేసినప్పుడు నా పక్షమున ఆయన యుద్ధము చేస్తాడు.
నా యేసు వైపు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు నా పక్షమున ఆయన యుద్ధం చేస్తాడు.
నా యేసు ముందు, నా యేసు ముందు ఎవ్వరు నిలవలేరు.
నా యేసు ముందు, నా యేసు ముందు ఎవ్వరు నిలవలేరు.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
యెహోవా నా కాపరి, యెహోవాయే నా బలము, యెహోవాయే నా సహాయకుడు, యెహోవాయే నా రక్షకుడు.
యెహోవా నా కాపరి, యెహోవాయే నా బలము, యెహోవాయే నా సహాయకుడు, యెహోవాయే నా రక్షకుడు.
అందుచేత ఏ అపాయమునకు నేను భయపడనవసరం లేదు.
అందుచేత ఏ అపాయమునకు నేను భయపడను.
నా శత్రువుల ఎదుట యెహోవా నాకు భోజనం సిద్ధపరచుచున్నాడు.
నా శత్రువుల ఎదుట యెహోవా భోజనం సిద్ధపరచుచున్నాడు.
నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
నేను చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేసేదను.
నేను చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేసేదను.
నా యేసు యెహోవా రాఫా, స్వస్థపరచు యెహోవా, చీకటిలో సంచరించు ఏ తెగులుకైనను మధ్యాహ్నమందు పాడు చేయు ఏ రోగమునకైనను నేను భయపడను.
నా యేసు యెహోవా రాఫా, స్వస్థపరచు యెహోవా, చీకటిలో సంచరించు ఏ తెగులుకైనను మధ్యాహ్నమందు పాడు చేయు ఏ రోగమునకైనను నేను భయపడను.
ఏ రోగము, ఏ తెగులు నన్ను ఏమీ చేయలేదు.
ఏ రోగము, ఏ తెగులు నన్ను ఏమీ చేయలేదు.
యేసయ్య గాయములలో నాకు స్వస్థత ఉన్నది.
యేసయ్య గాయంలో నాకు స్వస్థత ఉన్నది.
యేసయ్య నామములో నాకు స్వస్థత ఉన్నది.
యేసయ్య నామంలో నాకు స్వస్థత ఉన్నది.
యేసయ్య రక్తములో నాకు స్వస్థత ఉన్నది.
యేసయ్య రక్తంలో నాకు స్వస్థత ఉన్నది.
దేవుని వాక్యములో నాకు స్వస్థత ఉన్నది.
దేవుని వాక్యం నాకు స్వస్థత ఉన్నది.
యెహోవాయే దేవుడు, ఆయననే నేను సేవించెదను.
యెహోవాయే దేవుడు, ఆయననే నేను సేవించెదను.
నేను సేవించుచున్న యేసయ్యే దేవుడు, ఆయన తప్ప మరే దేవుడు లేదు.
నేను సేవించుచున్న యేసయ్యే దేవుడు, ఆయన తప్ప ఏ దేవుడు లేడు.
నేను యేసయ్య సొత్తు, నేను యేసయ్య సొత్తు.
నేను యేసయ్య సొత్తు, నేను యేసయ్య సొత్తు, నేను యేసయ్య సొత్తు, నేను యేసయ్య సొత్తు.
నిజంగా చెప్పండి, నేను యేసయ్య సొత్తు. మరోసారి చెప్పండి, నేను యేసయ్య సొత్తు. యేసయ్య నన్ను తన రక్తముతో కొన్నాడు.
యేసయ్య నన్ను తన రక్తంతో కొన్నాడు.
యేసయ్య నన్ను తన ఆత్మ చేత ముద్రించాడు.
యేసయ్య నన్ను తన ఆత్మచేత ముద్రించాడు.
యేసయ్య ప్రేమ నుండి, యేసయ్య ప్రేమ నుండి నన్ను ఎవ్వరు వేరు చేయలేరు.
యేసయ్య ప్రేమ నుండి, యేసయ్య ప్రేమ నుండి ఎవ్వరు వేరు చేయలేరు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
అందరూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఆయన ప్రేమ నుండి మనం ఎవ్వరు వేరు చేయలేరు. హల్లెలూయా.
హల్లెలూయా,
మనం ఆయన సొత్తు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి ప్రభునామమును కనపరుద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం హృదయపూర్వకంగా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు.
స్తోత్రం, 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 స్తోత్రం.
మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నామయ్యా.
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
తండ్రి, ఈ యొక్క ఉదయకాలమునైనా ఈ సంవత్సరం యొక్క మొదటి గడియలు నీ పాదాలు ఎంత గడపడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు.
అవును, అవునైనా స్తోత్రం.
నీ దివ్యమైన నా ప్రభ వాక్కులు నా ప్రభ మా హృదయములో నా ప్రభ ముద్రించినందుకు వందనాలు.
అవును తండ్రి,
మా నోటి ద్వారా ఒప్పింపచేసినందుకు పరిశుద్ధాత్ముడా వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
వందనాలు. వందనాలు తండ్రి, వందనాలు.
అన్నీ మేము స్వతంత్రించుకున్నాం ప్రభా.
అవునాయనా.
ఎందుకంటే ఈ సంవత్సరము జయమునిచ్చే సంవత్సరం నువ్వు మమ్మలను పట్టుకొని నడిపిస్తున్నావు కనుక నా ప్రభా, మాకు జయమునైనా నీకు స్తోత్రాలు.
హల్లెలూయా, స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా, స్తోత్రం.
అయ్యా, మమ్మల్ని జయము జీవితంలో మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు ప్రభా.
వందనాలు, వందనాలు.
నా ప్రభా, మరి పోయిన సంవత్సరం నా ప్రభా అన్నింటిలో అత్యధికమైన విజయాన్ని ఇచ్చిన ప్రభా, ఈ సంవత్సరం నా ప్రభా జయ జీవితాన్ని మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అవునైనా. వందనాలు. స్తోత్రం.
నాయనా, నీ బిడ్డలు ఎంతో ఆశతో ఆసక్తిని సన్నిధికి వచ్చిండగా నువ్వు మాట్లాడిన విధంగా నా ప్రభా తండ్రి, నాయనా పొట్టి జక్కయ్యతో నా ప్రభా నువ్వు కూడా వెళ్ళినట్టుగా నా ప్రభా నేడు ఆత్మస్వరూపే నా ప్రభా నీ బిడ్డలతో వెళ్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి.
హల్లెలూయా. అవునాయనా. వందనాలు, వందనాలు, స్తోత్రం తండ్రి, స్తోత్రం.
నీకే మహిమ ప్రభలు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.